అరే, దీంట్లో ఏమేమి వేసావు చెప్పు?
అన్ని ఆలుగడ్డ, పూలగోబీ, వంకాయ, చిక్కుడుకాయ,
టమాటా. మిక్సింగ్ కూర. అంటే అవి దీంట్లో కలుపుతావా?
అది గంజి తక్కువ పడ్డది అని నీళ్ళు వేస్తున్నాం. అది ఇది అంతా ఒకటే.
రగ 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 రగ. ధనుర్మాసం నెల రోజుల భజన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా గట్టు హరి బ్యాచ్ కమ్మడి వంటకాలు వండుతున్నారు. రైట్.
సాంబార్. ఇది సాంబార్.
बहुत बहुत बढ़ిया है.
బాస్మతి బియ్యం తోటి. మరి బాస్మతి బియ్యం.
మణికాకా.
ॐ अभायं द्यावापृथिवी इहास्तु नो भायं सोमः सविता नः कृणोतु। अभयन्नोऽस्तु
ఈరోజు ప్రత్యేకంగా లక్ష్మీనారాయణ మందిరానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ధనుర్మాస నెల రోజుల భజన కార్యక్రమం పరిపూర్ణం అనుగ్రహం కోసం భక్తుల యొక్క లక్ష్మీనారాయణ మందిరం జరిగింది. మరి ఇక్కడ చాలా మంది ఇక్కడ భోజనాలు చేస్తున్నారు. మరి దేనికోసం చేస్తున్నారు అడుగుదాం. నమస్తే బావా.
లక్ష్మీనారాయణ స్వామి గోవింద
గోవింద.
మాసాల్లోకెల్లా ధనుర్మాసము యొక్క విష్ణు మాసంగా, శ్రీహరి యొక్క మాసంగా చెప్తారు. మంతినిలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి వెలిసినటువంటి మా మంతినిలో ఆయన అనుగ్రహంతో ప్రతినిత్యం కూడా చాలా చక్కని శుభకార్యాలతో జరుగుతున్నటువంటి ఈ ధనుర్మాసంలో గత 4 సంవత్సరాల నుండి ఏంటంటే ఇక్కడ మేము ప్రత్యేకంగా నెల రోజులు ప్రతిరోజు కూడా సాయంకాలం పూట భజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ నెల రోజుల భజన కార్యక్రమంలో భాగంగా మేమేంటంటే ప్రతి మాసంలో జరిగే భజన చివరిలో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ కార్యక్రమానికి మా మంతెనలో అన్నపూర్ణగా ఎంతో మంది ఒక్కళ్ళే ఈ కార్యక్రమంలో మేము మొత్తం పాలు పంచుకుంటామంటే కాదని, మా మంతినిలో నివసించేటువంటి ప్రజలు, బయట ఉన్నటువంటి వాళ్ళందరూ, మా మంతిని వాళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళ ద్రవ్యం ఇందులో చెందాలి అనే సదుద్దేశంతో ప్రతి వాళ్ళ సహాయ సహకారాలతో ఈరోజు ఒక 1000 పైన మందికి అన్నదాన కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఇందుకోసం ఇప్పుడు ఇవాళ నిన్న ప్రతి సంవత్సరం కూడా మేము గోదాదేవి కళ్యాణం అంటే భోగి పండుగ నిర్వహించేది. కానీ రేపు ఏకాదశి సందర్భంగా అందరికీ మంతినిలో ఉన్నటువంటి ప్రజలు చాలా మందికి ఏకాదశి యొక్క దీక్ష ఉన్నది కనుక ఈ రోజు ఒక రోజు ముందుగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మంతినిలో ఉన్నటువంటి అందరూ కూడా ద్రవ్య రూపాన కానీ, వస్తు రూపంలో కానీ, సేవా రూపంలో కానీ మా భక్తజనం అందరూ కూడా ఈ విధంగా ఈ సేవాకారం పాల్గొంటున్నారు. ఇంకా 2 రోజులు, రేపు ఎల్లుండి 15వ తారీఖు నాడు సాయంకాలంతో ఈ ధనుర్మాస భజనా కార్యక్రమం ముగింపు. ఆనాడు చక్రీ భజన ఈ యొక్క మంతినిలో ఉన్నటువంటి అన్ని భజన పార్టీల వాళ్ళందరూ పాల్గొని ఈ చక్రీ భజన కార్యక్రమంతో మా కార్యక్రమాలు ముగిస్తాయి. ఇది ఎంతో లోక కళ్యాణం జరుగుతున్నది. ఇటువంటి కార్యక్రమం లక్ష్మీనారాయణ అనుగ్రహం జరుగుతున్నది. ఇంకా జరగాలని మేము అందరం కోరుకుంటున్నాం.
Thank you. Over to Sai Srinivas Manthani. ఇక్కడ చూస్తున్నాం భక్తజనం. మొదటి పంక్తి. వంటలు ఎట్లయినా చెప్పవు.
వంటలు అబ్బాయి సూపర్ అయినాయి.
సూపర్. చేసుకున్నా.
దేవుని ప్రసాదం మరి ఎలా ఉంటుంది?
మరి లక్ష్మీనారాయణ స్వామి ప్రసాదం అయి.
పార్టీ ఎప్పుడు?
లక్ష్మీనారాయణుడు స్వయంభూగా వెలిసినటువంటి మా లక్ష్మీనారాయణుడు. మన మంత్రపురిలో లక్ష్మీనారాయణ మందిరం లోపల ధనుర్మాస సందర్భంగా అతి వైభవోపేతంగా నెల రోజుల భజన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. చాలామంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారి యొక్క స్వయంభూగా వెలిసిన, ఎందుకంటే లక్ష్మీనారాయణ స్వామి చింతపండు బండిలో వచ్చి శిలగై ఇక్కడ మంథనిలో వెలిశాడు. అద్భుతంగా ఇక్కడ కోరిన వారికి కొంగు బంగారంగా ఆ లక్ష్మీనారాయణుడు ఆశీస్సులు అందరిపై ఉంటున్నాయి. ఎవరు ఏది కోరుకున్నా అది ఇస్తున్నాడు లక్ష్మీనారాయణుడు. ఈ మంత్రపురి లోపల ఆధ్యాత్మిక కేంద్ర బిందువు అయినటువంటి మంథనిలో ఎక్కడ చూసినా అన్న సంతర్పణలు, భాగవత సప్తాహాలు, భజన కార్యక్రమాలు అతి వైభవోపేతంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. మరి ఈరోజు ఇంకా 2 రోజులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు రేపు ఏకాదశి సందర్భంగా ఈరోజు అందరికీ దశమి, రేపు అందరికీ ఉపవాసాలు ఉంటాయన్నటువంటి సందర్భంలో కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. మనం చూద్దాం.